ఎయిర్ ఇండియా ప్రమాదంపై దర్యాప్తు ముమ్మరం చేసింది ప్రభుత్వం. AAIB, NSG, air force, FSL అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సివిల్ హాస్పిటల్లో మృతదేహాల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఫ్లైట్ ప్రమాదంపైన హైలెవెల్ కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు కేంద్ర మంత్రి రామ్మోహన్. బాధిత ఫ్యామిలీలకు అత్యవసర సహాయంగా 25 లక్షలను ప్రకటించింది Air India.
Ahmedabad Air India విమానం ప్రమాదంపై దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. Air craft accident investigation bureau అధికారులు Ahmedabad లో ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఏఏఐబితో పాటు NSG, NDRF, air force, FSL, fire rescue, DGCA, CISF బృందాలు కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించాయి. ఈ కేసు విచారణలో బ్లాక్ బాక్స్ కీలకంగా మారింది. ఈ బాక్స్లోని డిఎఫ్డిఆర్, సివిఆర్ డేటా ఆధారంగా ప్రమాదానికి గల కారణాలను తేల్చనున్నారు. Ahmedabad లోని సివిల్ హాస్పిటల్లో మృతదేహాల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతోంది. ప్రమాదంలో మృతదేహాలు పూర్తిగా కాలిపోవడంతో గుర్తుపట్టడం కష్టంగా మారింది. దీంతో DNA టెస్టులు చేస్తున్నారు ఫోరెన్సిక్ సిబ్బంది. మృతదేహాల గుర్తింపు స్పీడప్ చేసేలా నిపుణులు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు గుజరాత్ హోంమంత్రి హర్ష సంఘ్వి. మరోవైపు ఎయిర్ ఇండియా ప్రమాదంపై విచారణకు 11 మంది నిపుణులతో హైలెవెల్ కమిటీ వేసింది కేంద్ర ప్రభుత్వం. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు రిపీట్ కాకుండా గైడ్ లైన్స్ రూపొందించనున్నట్లు తెలిపింది. 3 నెలల్లో కమిటీ నివేదిక అందిస్తుందని తెలిపారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఢిల్లీలో ఫ్లైట్ సేఫ్టీపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. దేశంలోని బోయింగ్ 787 సిరీస్ విమానాలపై విచారణ చేస్తున్నట్లు చెప్పారు రామ్మోహన్ నాయుడు.
We felt it would be much better to have another committee also overlooking into this crash and also the safety. So like I said, the Home Secretary is going to be the chairman of the committee, bring in a lot of expertise and value to the committee, which is going to investigate in a holistic way into the incident. And we have put a time limit of 3 months and we'll come up with their report. So from the DGCA, we have also given an order to do the extended surveillance for the 787 planes. There are 34 in our Indian aircraft fleet today.
Ahmedabad విమాన ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించారు AICC chief Mallikarjuna Kharge. Civil హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. Ahmedabad చరిత్రలో ఈ సంఘటన మాయని మచ్చన్నారు. బాధిత ఫ్యామిలీలకు దేశమంతా అండగా ఉండాలన్నారు ఖర్గే.
ये बहुत बड़ी हादसा Ahmedabad में हुई है, तो इसमें बहुत से लोग अपना जिनका बहुत लोगों का बलिदान हुआ है, ऐसे लोगों को मैं अपने तरफ से श्रद्धांजलि अर्पित करता हूँ। किसी बात को हल्के से नहीं लेना चाहिए। इसे घड़ी में पूरा देश के लोग एक होकर मजबूती के साथ उनको हम सपोर्ट करना चाहिए।
ఎయిర్ ఇండియా ప్రమాదంపై దర్యాప్తుకు బీజే మెడికల్ కాలేజీ యాజమాన్యం పూర్తిగా సహకరిస్తుందన్నారు ఆ కాలేజీ డీన్ మీనాక్షి పరేష్. ఇప్పటికే హాస్టళ్లలోని స్టూడెంట్స్ను ఖాళీ చేయించినట్లు తెలిపారు. వారికి ప్రత్యామ్నాయ అకామిడేషన్ ఏర్పాటు చేసినట్టు చెప్పారు Meenakshi Paresh.
Aircraft accident investigation bureau ऐसा सिविल एविएशन मिनिस्ट्री का डिपार्टमेंट है, उन लोगों को इन्वेस्टिगेशन करने का है। उसके लिए हमारी अतुल्यम 1, 2, 3, 4 चारों हॉस्टल खाली करवाए हैं या करवाए जा रहे हैं। तो वहाँ जो रहते थे वो पोस्ट ग्रेजुएट बच्चों की हमने वैकल्पिक व्यवस्था कर दी है।
Ahmedabad విమాన ప్రమాద బాధిత ఫ్యామిలీలకు అత్యవసర ఆర్థిక సాయం ప్రకటించింది ఎయిర్ ఇండియా. ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల చొప్పున సాయం అందించనున్నట్లు తెలిపింది. ఇప్పటికే టాటా గ్రూప్ ప్రకటించిన కోటి రూపాయలకు ఇది అదనమని చెప్పింది. తక్షణమే డబ్బులు అందించనున్నట్లు తెలిపింది Air India. Tata Sons chairman Chandrasekaran లేఖ రాసింది Indian Medical Association. Air India క్రాష్లో గాయపడిన మెడికల్కు, చనిపోయిన వైద్య విద్యార్థుల ఫ్యామిలీలకు సాయం అందించాలని కోరింది. ప్యాసింజర్ల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం అందించడం మంచి విషయమని, అదే తరహాలో వైద్య విద్యార్థులకు కూడా న్యాయం చేయాలని లేఖలో తెలిపింది. Ahmedabad లో ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానం శకలాలను తొలగిస్తున్నారు అధికారులు. BJ medical college mess building పై నుంచి విమానం టెయిలెండ్ భాగాన్ని తొలగించారు. అలాగే మిగిలిన శకలాలను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నారు. Ahmedabad లో ఎయిర్ ఇండియా ప్రమాదంలో ఇప్పటి వరకు 274 మంది మరణించారు. మరికొందరు దవాఖానాలో చికిత్స పొందుతున్నారు.